హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ జోసెఫ్ మర్ఫీ గారు అందించినటువంటి మీ సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తిని ద్వారాగా మనం నాలెడ్జ్ని తీసుకుంటున్నాం మాస్టర్స్. దానిలో భాగంగా 8వ అధ్యాయం, మీకు కావలసిన ఫలితాలని పొందటం ఎలా. అన్ని ప్రార్థనలు వినిపించుకోవటం అనేది జరగదు, ఆ సంగతి అందరికీ తెలుసు. ప్రార్థనలో నమ్మకం లేని వాళ్ళు దీన్ని ప్రార్థన చేయకపోవటానికి నిదర్శనమని అనుకుంటారు. వాళ్ళు గమనించని విషయం ఏమిటి అంటే, ప్రార్థనని ఫలితాలను ఇచ్చేట్టు ఉపయోగించుకుంటేనే, దాని శాస్త్రీయమైన మూలాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటేనే అది పనిచేస్తుంది. అప్పుడే ఫలానా ప్రార్థన ఎందుకు పనిచేయలేదో తెలుసుకుని దాన్ని చక్కగా పనిచేయించేందుకు అవసరమైన వ్యావహారిక పద్ధతిని గ్రహించగలుగుతాం. మీ ప్రార్థనలకి మీకు ఇష్టమైన సమాధానాలు దొరకలేదని తెలిస్తే మీరేం చేస్తారు? మరి అప్పుడెలా? అటువంటి ఓటమికి ప్రధాన కారణాలని మీరు అర్థం చేసుకోవాలి ముందుగా. అవేమిటి అంటే, ఆత్మవిశ్వాసం కొరవటం, మరీ ఎక్కువ శ్రమ. చాలామంది తమ సుప్తచేతన పనిచేసే తీరుని పూర్తిగా అర్థం చేసుకోకపోవటం వల్ల తమ ప్రార్థనలకి దొరికే సమాధానాలకి అడ్డుపడుతూ ఉంటారు. మీ మనసు ఎలా పనిచేస్తుందో మీరు తెలుసుకున్నప్పుడు మీలో కొంత ఆత్మవిశ్వాసం చోటు చేసుకుంటుంది. గుర్తుంచుకోండి, మీరు మీ సుప్తచేతన ఒక ఆలోచనని స్వీకరించినప్పుడల్లా దాన్ని వెంటనే ఆచరణలో పెడుతుంది. తనకున్న బలమైన వనరులన్నిటినీ ఆ లక్ష్యాన్ని సాధించేందుకు ఉపయోగించుకుంటుంది. మీ మనసు లోతుల్లోని మానసిక ఆధ్యాత్మిక నియమాలన్నిటినీ సంఘటితపరుస్తుంది. ఈ నియమం మంచి ఆలోచనల విషయంలో నిజమవుతుంది, కానీ చెడు ఆలోచనలకు కూడా ఇదే విధమైన ఫలితం లభిస్తుంది. అందుచేత మీరు మీ సుప్తచేతనని వ్యతిరేకమైన పద్ధతిలో ఉపయోగించుకుంటే అది మీకు సమస్యలను తెచ్చిపెడుతుంది, ఓటమిని, సందిగ్ధాన్ని కలుగజేస్తుంది. దాన్ని నిర్మాణాత్మకంగా ఉపయోగించుకుంటే అది మీకు మార్గదర్శనాన్ని, స్వేచ్ఛని, మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. మీ ఆలోచనలు సానుకూలంగానో నిర్మాణాత్మకంగానో ఉండి ప్రేమతో నిండినవైనప్పుడు సరైన సమాధానం తప్పక లభిస్తుంది. అంటే దీని నుంచి మనం తెలుసుకునేది ఏమిటి? ఓటమిని అధిగమించేందుకు మీరు చేయవలసిందల్లా మీ సుప్త చేతనని, మీ ఆలోచనల్ని, కోరికల్ని స్వీకరించేటట్టు చేయటం.
అది నిజమని మీరు ఇప్పుడు అనుకుంటే చాలు, మీ మనసు తాలూకా నియమం మిగతాదంతా చూసుకుంటుంది. మీ కోరికలను నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో అందజేయండి. మీ సుప్తచేతన వాటిని అందుకొని మీకు సమాధానం చెబుతుంది. మీ సుప్తచేతన ఎప్పుడైనా మీకోసం ఏమైనా చేయమని బలవంతం చేస్తే గనక మీరు ఫలితాన్ని సాధించలేరు. మీరు కోరుకున్న ఫలితాలు దగ్గర అవటానికి బదులు దూరంగా పోతాయి. మానసికంగా ఒత్తిడి చేస్తే గనక మీ సుప్తచేతన స్పందించదు. మీ నమ్మకానికి, మీ చైతన్యం తెలిపే ఆమోదానికి మాత్రమే అది స్పందిస్తుంది. మీ ఓటమికి కారణం మనసులో ఇటువంటి మాటలు అనుకోవటం వల్ల కూడా ఇలా జరగవచ్చు. పరిస్థితి మరీ ఘోరంగా తయారవుతుంది. నాకు ఎప్పటికీ సమాధానం దొరకదు. నాకు ఏ దారి తోచటం లేదు. చాలా నిరాశాజనకంగా ఉంది. నాకేం చేయాలో తోచటం లేదు. నాకంతా అయోమయంగా ఉంది. ఈ విధంగా ఇలాంటి మాటలను ఉపయోగించినప్పుడు మీకు మీ సుప్తచేతన నుంచి ఎటువంటి సమాధానం కానీ సహకారం కానీ లభించదు. కదం తొక్కితే ఒక సైనికుల్లా మీరు ముందుకి పోరు, వెనక్కి తగ్గరు. ఇంకోలా చెప్పాలంటే మీరు ఎక్కడికి కూడా చేరుకోలేరు. ఒక ట్యాక్సీలో ఎక్కి డ్రైవర్కి రకరకాల డైరెక్షన్లు ఇచ్చారనుకోండి, అతను భయంకరమైన అయోమయంలో పడిపోతాడు. మిమ్మల్ని తన ట్యాక్సీలో ఎక్కడికి తీసుకెళ్ళనని అన్నా అంటాడు. మీ ఆదేశాలను పాటించాలని ఒకవేళ ప్రయత్నించినా అతను ఆ పని చేయలేకపోతాడని అనాలి. చివరికి మీరెక్కడ తేల్తారో చెప్పడం కూడా కష్టమేమీ కాదు. మీ సుప్తచేతనకున్న బ్రహ్మాండమైన శక్తులను ఉపయోగించుకునేటప్పుడు కూడా ఇదే జరుగుతుంది. మీ మనసులో స్పష్టమైన ఆలోచనలు ఉండాలి. దీని నుంచి బయటపడేందుకు మార్గం ఉందని మీరు ఖచ్చితంగా తేల్చుకోవాలి. ఉదాహరణకి అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఆ పీడించే సమస్యకి పరిష్కారం కోసం మీ సుప్తచేతనలోని అనంతమైన జ్ఞానానికి మాత్రమే సమాధానం తెలుసు. చేతనావస్థలో ఉన్నప్పుడు మీరు స్పష్టమైన అభిప్రాయానికి చేరుకున్నప్పుడు ఇక మీరు నిర్ణయం చేసుకున్నట్టే. ఇక మీ నమ్మకాన్ని బట్టి ఆ పని తప్పక జరిగి తీరుతుంది. నెమ్మది మీద పనులు నెరవేరుతాయి. చలి విపరీతంగా పెరిగిపోవటం వల్ల తన ఇంట్లోని ఫర్నిస్ పాడైందని ఒక ఇంటి యజమాని దాన్ని బాగు చేసే మనిషిని రమ్మన్నాడు. అతను వెంటనే వచ్చాడు. అరగంటలో ఫర్నిస్ పనిచేయసాగింది. ఆ తర్వాత మరమ్మతు చేసిన వ్యక్తి ఆ ఇంటి యజమానికి $200 బిల్లు అందించాడు. ఏమిటి అన్నాడు యజమాని మండిపడుతూ చిరాకు పడుతూను. నువ్వు ఎంతసేపు పనిచేసావని? నువ్వు చేసిందల్లా ఒక చిన్న పార్ట్ని మార్చడమేగా.
దానికి $5 కన్నా ఎక్కువ ఖరీదు చేయని చిన్న పనికి $200 అన్నాడు. అప్పుడు మరమ్మతు చేసిన వ్యక్తి భుజాలు ఎగరేసి, ఇరిగిపోయిన పార్టుకి నేను $2 తీసుకుంటాను, కానీ నేను దానికి చెల్లించిన ధర అది అన్నాడు. ఆ ఇంటి యజమాని ఆ బిల్లును అతని మొహాన్ని ఆడిస్తూ, $2? మరి ఇందులో $200 ఉంటేను అని అరిచాడు. అవును, ఆ మిగతా $198 ఫర్నిస్ ఎందుకు పని చేయటం లేదో కనిపెట్టి దాన్ని బాగు చేసేందుకు అన్నాడు మరమ్మతు చేసిన మనిషి. మీ సుప్తచేతన కూడా ఒక నైపుణ్యం గల మెకానిక్. దానికి అన్నీ తెలుసు. మీ ఒంట్లోని ఏ అంగాన్నైనా బాగు చేయటానికి మార్గాలన్నీ దానికి తెలుసు. ఆరోగ్యంగా ఉన్నానని విజ్ఞప్తి చేయండి, దాన్ని సుప్తచేతన జరిగేటట్టు చూసుకుంటుంది. కానీ దీనికి అసలు కీలకం ఒత్తిడి లేకుండా ఉండటం ఇంపార్టెంట్. నెమ్మది మీద పనులు నెరవేరుతాయి. వివరాల గురించి, మార్గాల గురించి ఆలోచించి బుర్ర బద్దలు చేసుకోకండి. ఫలితం ఏమిటో తెలుసుకోండి. మీ సమస్యకి సంతోషకరమైన పరిష్కారాన్ని అనుభూతి చెందండి. అది ఆరోగ్యమైన, ఆర్థిక విషయాలైనా, వ్యక్తిగత సంబంధాలైనా సరే. ఒక పెద్ద జబ్బు నుంచి కోలుకున్నాక మీకు ఎలా అనిపించిందో గుర్తు చేసుకోండి. సుప్తచేతన ప్రదర్శించేదంతా కూడా మీ భావాలనే, మీ భావాలనే గీటురాయి ఫలితాలనే గుర్తుంచుకోండి. మీ కొత్త ఆలోచనని ఆత్మాశ్రయమైన ఒక విషయంగా మనసులో ఊహించుకోవాలి. అదే ముగిసిపోయిన స్థితిలో ఉండాలి. భవిష్యత్తులో ఎప్పుడో జరగబోయే విషయంలాగా కాదు, ఏ క్షణాన జరగబోతూ ఉన్న విషయంలా మీరు భావించాలి. కల్పనాశక్తిని ఉపయోగించండి, ఆత్మ నిగ్రహాన్ని కాదు. కల్పనాశక్తిని ఉపయోగించండి, ఆత్మ నిగ్రహాన్ని కాదు అని చెప్తున్నారు ఇక్కడ. మీ సుప్తచేతనకున్న శక్తుల జాబితాను తయారు చేయటం ఏదైనా అడ్డంకిని తొలగించే ప్రయత్నం లాంటిది కాదు. ఎక్కువ శ్రమ పడినంత మాత్రాన మెరుగైన ఫలితాలు అందుతాయని అనలేం. ఆత్మనిగ్రహాన్ని ఉపయోగించకండి. దానికి బదులు ఫలితాన్ని, అది మీకు అందివ్వబోయే స్వేచ్ఛని ఊహించండి. మీ బుద్ధి మీకు అర్థం అవ్వడం గమనిస్తారు. సమస్యను పరిష్కరించే మార్గాల్ని కనుక్కునే ప్రయత్నం చేస్తూ వాటిని మీ మీద రుద్దేందుకు అది ప్రయత్నం చేస్తుంది. దీన్ని ఎదిరించండి. సమస్యల్ని పరిష్కరించేందుకు మీకున్న మేధోశక్తులను పక్కన పెట్టండి. పసిపిల్లల్లా అద్భుతాలు సృష్టించగల మామూలు నమ్మకాన్ని వదలకుండా పెట్టి ఉంచుకోండి. రోగం కానీ సమస్య కానీ లేనట్టు ఊహించుకోండి. మీరు కోరుకునే స్వేచ్ఛతో కూడుకున్న స్థితి మీకిచ్చే భావాత్మకమైన సంతోషాన్ని ఊహించుకోండి. ఈ ప్రక్రియలోంచి క్లిష్టమైన మార్గాలన్నింటినీ కూడా తొలగించండి. అప్పుడు సరళమైన మార్గమే అన్నిటికన్నా మంచిది.
క్రమశిక్షణతో కూడిన కల్పనాశక్తి అద్భుతాలను ఎలా సృష్టిస్తుంది? క్రమశిక్షణతో కూడిన శాస్త్రీయమైన ఊహాశక్తి ద్వారా మీ సుప్తచేతన నుంచి స్పందన పొందటం ఒక అద్భుతమైన మార్గం. మనం ముందే చెప్పుకున్నట్లు సుప్తచేతనే శరీరాన్ని నిర్మించే వాస్తుశిల్పి, నిర్మాత. అది మీ అంగాలకు సంబంధించిన ముఖ్యమైన కార్యాలన్నింటినీ కూడా నియంత్రిస్తుంది. బైబిల్లో ప్రార్థన ద్వారా నమ్మకంతో మీరేమడిగినా అది మీకు దొరుకుతుంది అని ఉంది. నమ్మటం అంటే దేన్నైనా నిజమని స్వీకరించటం, అదే మీరుగా అనుకొని ఆ స్థితిలో జీవించటం. మీరు మనస్థితిని పోగొట్టుకోకుండా ఉంటే గనక మీ ప్రార్థనలకి సమాధానం దొరికితే కలిగే ఆనందం మీ సొంతం అవుతుంది. ప్రార్థన ఫలించేందుకు ముందు మూడు మెట్లు. ప్రార్థన ఫలించేందుకు మూడు మెట్లు ఇక్కడ ఇచ్చారు మనకి. ప్రార్థన ఫలించాలంటే ముఖ్యమైన మూడు మెట్లు కూడా అవసరమే. ఒకటి, సమస్యను అంగీకరించండి ముందు. తర్వాత ఆ సమస్యని సుప్తచేతనకి అప్పచెప్పండి. అన్నిటికన్నా మెరుగైన ఫలితాలనిచ్చే మార్గం దానికి మాత్రమే తెలుసు. ఇక మూడవది, సమస్య పరిష్కరించబడిందన్న లోతైన నమ్మకంతో విశ్రాంతిగా ఉండండి. సందేహాలు, సంకోచాలు మీ ప్రార్థనని బలహీనపరుస్తాయి. నాకు నయమైతే బాగుండు లేదా ఇది పనిచేస్తుందని ఆశిస్తున్నానని అనుకోకండి. జరగవలసిన పని గురించి మీ మనసులో ఉండే భావనని బట్టే మీకు ఫలితాలు లభిస్తాయి. సామరస్యం మీది, ఆరోగ్యం మీదని తెలుసుకోండి. సుప్తచేతనకున్న అనంతమైన ఉపశమన శక్తికి వాహనంగా మారి మీరు ప్రభావాన్ని చూపించగలుగుతారు. పూర్తి నమ్మకంతో ఆరోగ్యం గురించిన ఆలోచనని మీ సుప్తచేతనకి అందజేయండి. ఆ తర్వాత ప్రశాంతంగా ఉండండి. మిమ్మల్ని మీరు ఆ శక్తికి అర్పించుకోండి. పరిస్థితులు ఇలా అనండి, ఇది కూడా ముగిసిపోతుంది. ప్రశాంతంగా నమ్మకం కలిగి ఉన్నట్లయితే మీ సుప్త చేతనలో మీరు ఆలోచనల్ని పొందగలుగుతారు. ఇది ఆ ఆలోచనలో ఉండే వేగవంతమైన శక్తిని స్పష్టమైన ఫలితాలను పొందేలా ప్రేరేపించగలుగుతుంది. మీరు ప్రార్థించే విషయానికి పూర్తిగా వ్యతిరేకమైన పని మీకు దొరకవచ్చు. మీరు ప్రార్థించే విషయానికి పూర్తిగా వ్యతిరేకమైనవి మీకు దొరకవచ్చు. అంటే ఎమిల్ కుయే అనే ఆయన బాగా ప్రసిద్ధుడైన ఫ్రెంచి శాస్త్రవేత్త. ఎమిల్ కుయే అనే ఒక వ్యక్తి బాగా ప్రసిద్ధుడైన ఫ్రెంచి మనస్తత్వవేత్త. ఆయన చేసిన ఉపన్యాసాలు అమెరికాలో ఆయనకి ఎంతోమంది అభిమానుల్ని, శిష్యులను సంపాదించి పెట్టాయి. ఆయనకి ఉన్న అవగాహనలో ఒకటి, మీ కోరికలు ఊహలు ఒకదానితో ఒకటి ఘర్షణ పడ్డప్పుడు మీ ఊహలే ఎప్పుడూ తప్పకుండా గెలుస్తాయి.
దీన్ని ఆయన తలకిందుల ప్రయత్నమని అన్నాడు. నేల మీద ఉన్న ఒక సన్నని పలక మీద మిమ్మల్ని నడవమని ఎవరైనా అడిగితే మీరు చాలా సులభంగా పని చేయగలుగుతారు, ఏమాత్రం సందేహించరు. కానీ అదే పలక 20 అడుగుల ఎత్తున రెండు గోడల మధ్య పరిచి ఉన్నట్లయితే మీరు దాని మీద నడుస్తారా, నడవగలరా? బహుశా నడవరు. ఆ పలక ఈ కొస నుంచి ఆ కొస దాకా నడవాలనే మీ కోరికకి మీ ఊహలు అడ్డొస్తాయి. ఆ పలక మీద నుంచి జారి అంత ఎత్తు నుంచి కింద పడిపోవటం గురించి ఊహించుకుంటారు. మీకు ఆ పలక మీద నడవాలని బలమైన కోరిక ఉండవచ్చు, కానీ పడిపోతానేమోనన్న భయం మిమ్మల్ని ఆ పని చేయకుండా ఆపుతుంది. మీ ఊహల్ని జయించాలని కానీ అణిచివేయాలని కానీ మీరు ప్రయత్నించిన కొద్దీ ఓడిపోతామేమోనని, పడిపోతామేమోనని ఊహ మరింతగా మీ మనసును ఆక్రమించి బలపడుతుంది. నా ఓటమిని అధిగమించేందుకు నేను నా ఆత్మ నిగ్రహాన్ని ఉపయోగించుకుంటాను అనే ఆలోచన ఓటమి అనే ఆలోచనని మరింత బలపరుస్తుంది. మానసికమైన ప్రయత్నం తరచూ వ్యక్తి ఓటమికి దారితీస్తుంది. కోరుకున్న దానికి వ్యతిరేకమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆత్మనిగ్రహానికి పని కల్పించేందుకు బలవంతంగా ప్రయత్నించినప్పుడు ఆ సక్తక అనే స్థితిని నొక్కి వక్కాణిస్తున్నట్లు అర్థం వస్తుంది. అది ఎలా ఉంటుందంటే, ఆకుపచ్చ రంగు నీటి గుర్రం ఉండదనే ఆలోచన కోసం మీరు ఏం చేయగలరో అదంతా చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టు ఉంటుంది. ఏ విధంగా ఆకుపచ్చ రంగు నీటి గుర్రం ఉండదనే ఆలోచన కోసం మీరు ఏం చేయగలరో అదంతా చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఉంటుందంట. ఆత్మనిగ్రహం పని కల్పించేందుకు బలవంతంగా ప్రయత్నించినప్పుడు, అంటే మన ఆత్మనిగ్రహాన్ని పని కల్పించేందుకు మనం బలవంతంగా ఎప్పుడైతే ప్రయత్నిస్తామో ఆ స్థితిని మనం నొక్కి వక్కానిస్తున్నట్లు అర్థం వస్తుందంట. అది ఎలా ఉంటుందంటే, ఆకుపచ్చ రంగు నీటి గుర్రం అంటే ఆ రెండు ఉండనే ఉండవు అనే ఆలోచన కోసం మనం ఏ విధంగా చేయగలుగుతామో అదంతా చేసినట్లు ఉంటుందని చెప్తున్నారు ఇక్కడ. ఆ నిర్ణయం వల్ల ఆకుపచ్చ నీటి గుర్రం మీ మనసుని పూర్తిగా ఆక్రమించుకుంటుంది. అంటే ఆ రెండు ఉంటాయి, కానీ ఆకుపచ్చ రంగు ఉంటుంది, నీటి రంగు ఉంటుంది. కానీ ఆ రెండు కూడా ఉండదనేసి మనము ఎప్పుడైతే మనసును పూర్తిగా ఆక్రమించుకో చెప్తే నిర్ణయిస్తామో, ప్రయత్నిస్తామో, అప్పుడు మన మనసు అంతా కూడా పూర్తిగా ఆ ఆకుపచ్చ నీటి గుర్రం మీదే మన పూర్తిగా మన మనసు ఉంటుంది. ఎక్కువగా మీరు దేన్ని గురించి అయితే ఆలోచిస్తారో దానికే మీ సుప్తచేతన కూడా స్పందిస్తుంది. ఆ రెండు పరస్పర విరుద్ధమైన ప్రస్తావనలోనూ ఏది ఎక్కువ బలమైనదో దాన్నే మీ సుప్తచేతన స్వీకరిస్తుంది. బహుశా మీరు ఇలా ఆలోచిస్తారేమో, ఒకవేళ నాకు ఉపశమనం కావాలి, నాకు అది ఎందుకు దొరకదు, నేను ఎంతో గట్టి ప్రయత్నమే చేస్తున్నాను, నాకు ఫలితాలు ఎందుకు దొరకటం లేదు, నేను ఇంకా గట్టిగా ప్రార్థన చేసేందుకు ప్రయత్నించాలైతే నాకున్న ఆత్మనిగ్రహాన్ని నేను పూర్తిగా ఉపయోగించుకోవాలి. ఇలాగా మీరు ఎక్కడ పొరపడుతున్నారో గ్రహించాలి. ఇలాగ మీరు ఇలాంటి ఆలోచనలు మనం ఎప్పుడైతే చేస్తున్నామో మనం ఎక్కడ పొరపడుతున్నామో ముందు గ్రహించుకొని మీరు మరీ ఎక్కువ ప్రయాస పడుతున్నారు. అలా ఎప్పుడైతే మనం ఆలోచిస్తుంటామో మనం దానికి ఎక్కువ ప్రయాస పడుతున్నామని అర్థం.
ఆత్మనిగ్రహం సాయంతో మీ ఆలోచనలను స్వీకరించమని ఎప్పుడూ కూడా మీ సుప్త చేతన్ని బలవంతం పెట్టకండి. అటువంటి ప్రయత్నాలు ఓటమినే చెవి చూపిస్తాయి. మరీ తరచుగా మీ ప్రార్థించిన దానికి పూర్తి వ్యతిరేకమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఇలాంటిది మీకు ఎప్పుడైనా జరిగిందా? మీరు ఏదో ఒక పరీక్షకి కూర్చోబోతున్నారు. మీరు చదవటంలోనూ, చదివిన దాన్ని పునశ్చరణ చేయటంలోనూ చాలా సమయాన్ని వెచ్చించారు. మీకంతా బాగా తెలుసునని అనిపిస్తుంది. కానీ ఖాళీ కాగితాల ముందు పరీక్ష రాసేందుకు కూర్చోగానే దానికన్నా మీ బుర్రే ఖాళీగా ఉన్నట్లు అనిపిస్తుంది. విషయ పరిజ్ఞానం అంతా కూడా మిమ్మల్ని హఠాత్తుగా వదిలి ఎటో వెళ్ళిపోతుంది. ఒక ముక్క కూడా గుర్తుకు రాదు. పళ్ళు నూరుకుంటూ మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తారు. కానీ మీరు గట్టిగా ప్రయత్నించే కొద్దీ పరిజ్ఞానం ఇంకా దూరంగా పారిపోతున్నట్లే అనిపిస్తుంది. నిరాశ నిస్పృహలు ఆవరించటంతో మీరు పరీక్ష హాల్లోంచి బయటపడతారు. మీ మనసులోని ఒత్తిడి తగ్గుతుంది. కొద్ది నిమిషాల తర్వాత మీరు ఎంతో ఆదుర్దాగా వెతికిన ఆలోచనలన్నీ వెక్కిరిస్తున్నట్లు మీ మనసులో తలెత్తుతాయి. పాఠాల్లోని విషయాలన్నీ కూడా వచ్చేసాయని మీకు మీరు చెప్పుకున్నారు. నిజంగానే అవి మీకు వచ్చేసాయి. కానీ అవి అవసరం వచ్చినప్పుడు పనికి రాలేదు. మీరు చేసిన పొరపాటు ఏమిటంటే దాన్ని గుర్తు తెచ్చుకోమని మిమ్మల్ని మీరు బలవంత పెట్టుకున్నారు. తలకిందుల ప్రయాస నియమం పనిచేయటంతో ఇది మీకు మంచి ఫలితాలను ఇవ్వకుండా ఓటమిని కలగజేసింది. మీరు కోరుకున్న దానికి, ప్రార్థించిన దానికి విరుద్ధమైన ఫలితం మీకు దక్కింది. కోరికకి ఊహకి మధ్యన ఉన్న ఘర్షణని పరిష్కరించాలి. మానసిక బలాన్ని లేక ఆత్మ నిగ్రహాన్ని ఉపయోగించటం అంటే వాటి రెండింటి మధ్య వైరుధ్యం ఉందని ముందే అనుకోవటం. కానీ అలా వైరుధ్యం ఉందని ఊహించుకోవటమే వైరుధ్యాన్ని సృష్టిస్తుంది. మీరు కోరుకున్న దాన్ని పొందే దారిలో ఉండే అడ్డంకుల మీద మీ దృష్టి కేంద్రీకృతమై ఉంటే ఇక కోరుకున్న దాన్ని పొందే మార్గం మీద మీరు ధ్యాస పెట్టడం లేదని అర్థం. బైబిల్లో ఇలా ఉంది, మీలో ఏ ఇద్దరైనా కలిసికట్టుగా ఈ లోకంలో ఏ విషయాన్నైనా అంగీకరించి అడిగితే స్వర్గంలో ఉండే నా తండ్రి వాటిని అందిస్తాడు. మీలో ఏ ఇద్దరైనా సరే కలిసికట్టుగా ఈ లోకంలో ఏ విషయాన్నైనా అంగీకరించి అడిగితే స్వర్గంలో ఉండే నా తండ్రి వాటిని అందిస్తారు అని. వాళ్ళిద్దరూ ఎవరు? ఒక విషయం గురించి, కోరిక గురించి, ఊహ గురించి మీ సుప్త చేతనకి చేతనికి మధ్య ఉండే సమైక్యతని, అంగీకారాన్ని తెలిపేదే వాళ్ళిద్దరూ.
ఒక విషయం గురించి కానీ, కోరిక గురించి కానీ, అలాగే ఊహ గురించి అయినా సరే మీ సుప్త చేతనకి చేతనకి మధ్య ఉండే సమైక్యతని, అంగీకారాన్ని తెలిపేదే వాళ్ళిద్దరూ. మీ మనసులోని వేరు వేరు భాగాల మధ్య భేదాభిప్రాయం అనేది లేనప్పుడు మీ ప్రార్థనకి సమాధానం దొరుకుతుంది. ఇలా ఒకే మాట మీద ఉండేది మీరు, మీ కోరిక కూడా కావచ్చు, మీ ఆలోచన భావాలు కావచ్చు, యోచనలు భావోద్రేకాలు కావచ్చు, మీ కోరిక ఊహ కూడా కావచ్చు. కోరికలకి ఊహలకి మధ్యన ఉండే ఘర్షణని నివారించేందుకు మీ ప్రయాసని అతి తక్కువ స్థాయికి తీసుకొచ్చి మగతగా నిద్రలాంటి స్థితికి మీరు చేరుకోవచ్చు. నిద్రావస్థలో చైతన్యంగా ఉండే మనసు చాలా మటుకు అణిగిమణిగి ఉంటుంది. మీ సుప్త చేతనలో ఆలోచనలను పొదగటానికి అన్నిటికన్నా మంచి సమయం సరిగ్గా నిద్రపోయే ముందు. కారణం ఆ సమయంలోనే, అంటే నిద్రకు ముందు లేదా నిద్ర లేచిన వెంటనే సుప్తచేతన శక్తివంతంగా ఉంటుంది కాబట్టి ఆ స్థితిలో మీ కోరికలను బలహీనపరిచే వ్యతిరేకతతో కూడిన ఆలోచనలు, ఊహలు ఉండవు. మీ సుప్తచేతన మీ కోరికలను స్వీకరించేందుకు అడ్డంకులేమీ ఉండవు. కోరిక తీరటం నిజమేనని మీరు ఊహిస్తే, దాన్ని సాధించేందుకు పులకరించిన అనుభూతిని మీరు పొందితే మీ సుప్తచేతన ఆ కోరికను నిజంగానే తీరేటట్లు చేస్తుంది. చాలామంది ఊహల్ని అదుపులో ఉంచుకొని సరైన దారిలో పెట్టి క్రమశిక్షణ అవలంబించి తమ చిక్కుల్ని, సమస్యల్ని బయటపెడతారు. వాళ్ళు నిజమని అనుకొని ఊహించుకునేవన్నీ జరిగి తీరతాయని వాళ్ళకి తెలుసు. షారాజీ అనే యువతి నిస్పృహతో బాగా కుంగిపోయిన స్థితిలో నా దగ్గరకు వచ్చింది. ఆమె ఎంతకీ కొలిక్కిరాని ఒక లా కేసులో చిక్కుకుంది. అది చాలా కాలంగా వాయిదాలు పడుతూ వస్తున్న ఒక క్లిష్టమైన కేసు. ఆ కేసు సామరస్యంగా ముగియాలన్నదే ఆమె కోరిక. కానీ ఆమె ఊహలు మాత్రం ఓటమి, నష్టం, దివాలా తీయటం, పేదరికం చుట్టూనే తిరుగుతున్నాయి. చివరికి ఆమెకి దక్కిన ఫలితాన్ని కూయే అయితే ముందే ఊహించి ఉండేవాడు. ఆమె ఊహలు ఆమె కోరిక కన్నా బలంగా ఉండటం వల్ల ఆ కేసు అలా కొనసాగుతూనే ఉండిపోయింది. నా సలహాతో షారా మగతగా నిద్రలాంటి స్థితిలోకి జారుకునేది. ప్రతి రాత్రి పడుకోబోయే ముందు ఆమె ఇలా చేసుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఆ స్థితిలో తన సమస్యకు అన్నిటికన్నా మంచి పరిష్కారాన్ని ఊహించుకోసాగింది. ఆ పరిష్కారాన్ని వీలైనంత చక్కగా అనుభూతి చెందేందుకు తనకు చేతనైనంత వరకు ప్రయత్నించింది. తన మనసులోని కోరికకు చిత్రానికి పొంతన ఉండాలని ఆమె తెలుసుకుంది. తన మనసులోని కోరికకు చిత్రానికి పొంతన ఉండాలని ఆమె తెలుసుకుంది. ఆమె మగతలోకి జారుకుంటూ ఆ కేసు పూర్తయిన సందర్భంలో తాను తన లాయర్ని కలుసుకున్నట్లు ఊహించుకుంది. తీర్పు ఏమని ఇచ్చారని ఆ లాయర్ని తను అడగటం, అతను అన్ని వివరాలు చెప్పటం ఆ స్థితిలో ఆమె విన్నది. ఈ కేసుని కోర్టు బయటే తేల్చడం జరిగింది. ఇది చాలా సామరస్యంతో కూడిన తీర్పు అని అతను చెప్పటం మళ్ళీ మళ్ళీ విన్నది.
పగటిపూట భయం కొలిపే ఆలోచనలు తన మనసులోకి వచ్చినప్పుడు సారా తన మానసికమైన వీడియో టేప్ను వేసుకొని లాయర్ని కలుసుకోవటం, అతని మాటలు, హావభావాలు ఊహించుకునేది. లాయర్ చిరునవ్వుని, హావభావాలని, గొంతుని, అతను వాడిన మాటలని స్పష్టంగా ఊహించుకునేది. ఆమె ఈ పని చాలా తరచుగా నిజాయితీగా చేయటం వల్ల భయాలు మనసులోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నాయని ఆమె తెలుసుకునే లోపే వాటిని బయటికి పంపే ప్రతిక్రియ జరిగిపోయేది. కొన్ని వారాలు ముగిసేసరికి ఒకరోజు ఆమె లాయర్ ఆమెకు ఫోన్ చేశాడు. ఆమె నిజమని భావిస్తూ ఊహిస్తూ వచ్చిన వాటిని అతను నిర్ధారణ చేశాడు. కేసు ముగిసింది. తీర్పు ఆమె కోరుకున్నట్లే సామరస్యంగా ముగిసిందని తెలుసుకుంది. అసలు స్థుతికర్త రాసింది ఇదే. నాలోని మాటలు అంటే మనలోని ఆలోచనలు, ఊహలను. నా నోట్లోని మాటలు, సారీ, నాలోని మాటలు కాదు, నా నోటిలోని మాటలు, నా నోట్లోని మాటలు, నా హృదయంలో చేసే ధ్యానము మీ దృష్టిలో ఆమోదయోగ్యంగా ఉండుగాక. ఓ దేవా, నా బలం నాకు విమోచనం ప్రసాదించేవాడు. నా బలం నాకు విమోచనం ప్రసాదించేవాడు. నా నోట్లోని మాటలు అంటే మీ ఆలోచనలు, మీ ఊహలు. నా హృదయంలో చేసే ధ్యానము అంటే మన భావాలు, స్వభావము, భావోద్రేకాలు మీ దృష్టిలో ఆమోదయోగ్యంగా ఉండుగాక. ఓ దేవా అంటే మన సుప్త చేతన తాలూకు నియమం. నా బలం నాకు విమోచనం ప్రసాదించేవాడు. మీకు మనకు అనారోగ్యం, నిర్బంధం, వ్యధల నుంచి విమోచనం కలిగించే మీ సుప్త చేతనలోని వివేకం అనే శక్తి, మన సుప్త చేతనలోని వివేకం అనే శక్తిని చెప్తుందన్నమాట. ఓ దేవా, నా నోట్లోని మాటలు, నా హృదయంలో చేసే ధ్యానము మీ దృష్టిలో ఆమోదయోగ్యంగా ఉండుగాక అని తను హృదయంలోనికి తనకు తనే చెప్పుకుంటూ ఉండేదన్నమాట. అలాగా నా నోట్లోని మాటలు, నా హృదయంలో చేసే ధ్యానము మీ దృష్టిలో ఆమోదయోగ్యంగా ఉండుగాక. ఓ దేవా, నా బలం నాకు విమోచనం ప్రసాదించేవాడు. ఓకే మాస్టర్స్, ఇంతటితోటి 8వ అధ్యాయం కంప్లీట్ అయ్యింది. ఈ అధ్యాయంలోనే కొన్ని గుర్తుంచుకోవాల్సిన ఆలోచనలు లాంటివి కింద కొన్ని పాయింట్లు ఇచ్చారు మాస్టర్స్. అవి ఏమిటో తెలుసుకుందాం. మానసికమైన బలవంతం లేక అధిక ప్రయాస ఆందోళనని, భయాన్ని సూచిస్తాయి. అవి పరిష్కారాలని అడ్డుకుంటాయి. నెమ్మది మీద పనులు చక్కగా నెరవేరుతాయి.
మీ మనసు ప్రశాంతంగా ఉండి ఒక ఆలోచనని మీరు స్వీకరించినప్పుడు దాన్ని ఆచరణలో పెట్టేందుకు మీ సుప్తచేతన పూనుకుంటుంది. సంప్రదాయ పద్ధతులని స్వతంత్రంగా ఆలోచించి ప్రణాళికలు వేయండి. సమస్యకి ఏదో ఒక సమాధానం, ఒక పరిష్కారం ఉంటాయని ముందుగా తెలుసుకోండి. మీ గుండె కొట్టుకోవటం గురించి, మీ ఊపిరితిత్తులు గాలి పీల్చుకోవటం గురించి, మీ శరీరంలోని మరి ఏ అవయవమైనా సరే చేసే పని గురించి మరీ ఎక్కువ పట్టించుకోకండి. మీ బరువంతా సుప్త చేతన మీద వేసి దేవుడు సరైన పద్ధతిలో దాన్ని పరిష్కరిస్తాడని తరచూ ప్రకటించండి. ఆరోగ్యం గురించిన ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి. సంపద గురించి ఆలోచిస్తే సంపద సమకూరుతుంది. మీకు ఎలా అనిపిస్తుంది? ఊహాశక్తి మీకున్న శక్తులన్నింటిలోకి బలమైనది. మంచిని, ప్రేమించదగిన విషయాలని ఊహించుకోండి. మీ గురించి మీరేం ఊహించుకుంటున్నారో అదే మీరు. నిద్రావస్థలో చేతనికి సుప్త చేతనికి ఉండే ఘర్షణను మీరు నివారిస్తారు. నిద్రపోయే ముందు మీ కోరిక తీరినట్లు పదే పదే ఊహించుకోండి. ప్రశాంతంగా నిద్రపోయి ఆనందంగా మేలుకోండి. ఓకే మాస్టర్స్, ఇంతటితోటి 8వ అధ్యాయం కంప్లీట్ అయింది. Thank you masters, thank you, thank you so much.